దేవుడు మన నుండి ఆయన ఏ విధమైనటువంటి భౌతికమైనవి ఆయన కోరుకోవట్లేదు. ఆయన కోరుకునేవి ఫలాలు ఉన్నాయి. మూడు సంవత్సరాల నుంచి ఆ చెట్టు దగ్గరికి వస్తున్నాడంట. ఎన్ని సంవత్సరాల నుంచి? మూడు సంవత్సరాల నుంచి సీజన్లో ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఏమైనా ఫలాలు ఉన్నాయా అని నాటినవాడు, తోటమాలిని పెట్టినవాడు, దానికి కావలసిన సదుపాయాలన్నీ చేస్తున్నవాడు, దానికి కావలసిన నీళ్లు పెడుతున్నవాడు, ఎరువు వేస్తున్నవాడు, దాని విషయంలో అన్నీ చేస్తున్నాడు. కాబట్టి ఆయన దాని ఫలాన్ని ఎక్స్పెక్ట్ చేయటం న్యాయమేనంటారా? దేవుడు మనకన్నీ ఉద్యోగాలు ఇచ్చాడు, వ్యాపారాలు ఇచ్చాడు, తినడానికి ఇచ్చాడు, తిరగడానికి ఇచ్చాడు, కట్టుకోవటానికి ఇచ్చాడు, ఉండటానికి ఇచ్చాడు, అన్నీ మనకి ఇచ్చాడు. అందుట్లో ఏమీ మనకు తక్కువ కాలేదు. ఇంకేమైనా తక్కువైతే ఆయన మీద మనం స్ట్రైక్ చేస్తాం. ఆయన మన నుండి కోరుకున్నది ఏమిటంటే, ఇన్ని మనకిచ్చిన తర్వాత ఆయన మన నుండి కోరుకునేది ఒకటి కోరుకుంటున్నాడు. అది ఏమిటంటే కొన్ని ఫలాలు. ఇన్ని చేసినందుకు నీ నుండి ఆయన కోరుకునేది ఒక ఫలం. ఏ ఫలం? మారు మనసుకు తగిన ఫలం. ఆయనకు మనం ఏమి ఇవ్వక్కర్లేదు. ఆయన కోరుకునేటువంటి ఫలం ఏమిటంటే, మీరు మారు మనసు పొందిన తర్వాత మారు మనసుకు తగిన విధంగా మీరు ఫలింపు కలిగినటువంటి, ప్రొడ్యూస్ చేసినటువంటి, మార్పు చెందినటువంటి, దిద్దబడినటువంటి, వాక్యం చేత ఆల్టర్ చేయబడినటువంటి, మార్పు చేసుకున్నటువంటి, దిద్దబడినటువంటి జీవితాన్ని ఆయనకు కనుపరిస్తే అంతే చాలు. మారు మనసు పొందిన వాళ్ళు ఈ జీవితం లేకుండా ఎన్ని సంవత్సరాలు బ్రతికినా ఆ అంజూరపు చెట్టుకి వీళ్ళకి పెద్ద తేడా ఉండదు. ఆ అంజూరపు చెట్టు దగ్గరికి మూడు సంవత్సరాలు వచ్చి చూసి దానివలన ఏ ప్రయోజనం లేదని అంటున్నాడు. దీన్ని నరికి బయట పడేయి, ఈ స్థలం ఎందుకు వ్యర్థం అవ్వాలి, ఈ స్థలంలో ఇంకొక ఇంకొక చెట్టు పెడదాం అని అంటున్నాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, మన దగ్గరకు ఆయన వచ్చినప్పుడు మారు మనసు పొందిన తర్వాత మారు మనస్సుకు తగినటువంటి మార్పు జీవితం ఆయన మన నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, మన నుండి ఎదురు చూస్తున్నాడు. మీకు ఇవ్వడంలో సంతోషిస్తాడు, నో డౌట్. మీరు కలిగినడో సంతోషిస్తాడు, నో డౌట్. మీరు thanks చెప్తున్నారు, సంతోషం, నో డౌట్. కానీ ఆయన జీవితం కోసం చూస్తున్నాడు, లైఫ్. ప్రతి ఒక ఉద్యోగి దగ్గర నుంచి, వ్యాపారి దగ్గర నుంచి, కుటుంబస్తుడి దగ్గర నుంచి, ఒక ఏ ఏ వ్యక్తులు ఎవరెవరు మీరున్నా కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కొన్ని మ్యాండేటరీస్ అనేవి కొన్ని ఉన్నాయి.
ఖచ్చితంగా మనం చేయవలసిన, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక వాచ్మెన్ ఎలా ఉండాలి, ఒక ఆఫీసర్ ఎలా ఉండాలి, ఒక కూలీ ఎలా పనిచేయాలి, ఒక ఉద్యోగి ఎలా పనిచేయాలి, ఒక పోలీస్ ఎలా పనిచేయాలి, ప్రతి ఒక్కరికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండ్ వాళ్ళ యొక్క వర్క్ ఏమిటి అనేది ఉంటుంది. ఆ వర్క్ ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం మనం ప్రవర్తించటం అనేది దేవుడు మన నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్న ఫలం. దేవుడు మన నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్న ఫలం. ఒక విశ్వాసిగా సంఘంలో నువ్వు నాటబడిన తర్వాత ఒక నాటబడినటువంటి సంఘానికి నువ్వు ఎలా ఉండాలి, నీ ప్రవర్తన ఎలా ఉండాలి, నీ నమ్మకత్వం ఎలా ఉండాలి, నీ సహాయం ఎలా ఉండాలి, నీ సభ్యత్వంలో ఉన్నటువంటి దాని ఆ గొప్పతనం ఏ విధంగా నువ్వు మెయింటైన్ చేయాలి, ఒక మాదిరిగా ఒక సాక్షిగా నువ్వు ఎలా బ్రతకాలి, ఒక సేవకునిగా సంఘానికి నేను ఏమి తీసుకొని రావాలి, ఏ విధమైన మోడల్ నేను చూపించాలి, ఏ విధంగా నేను మిమ్మల్ని అభివృద్ధి చేయాలి, ఎలా మిమ్మల్ని కౌన్సిల్ చేయాలి, నా ధర్మాన్ని నేను ఖచ్చితంగా చేయాలి, ఎవరి ధర్మాలు వారు కరెక్ట్గా చేయాలి అనేది దేవుని యొక్క పద్ధతి. ఆ విధంగా చేసేటువంటి వాళ్ళు వాళ్ళని ఏమన్నారంటే మారు మనసుకు తగిన ఫలాన్ని వాళ్ళు ఫలించినట్టు. మరి మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? సపోజ్ మనం మీరు వర్క్కి వెళ్ళారు, ఎయిట్ అవర్స్ వర్క్ చేయాలి. మీరు ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తారు. మీరు లీవ్ పెట్టాలి, మీరు ఏదైనా మానేశారు, లీవ్ పెట్టాలి. మీరు లీవ్ పెట్టేటప్పుడు ఇతరులైతే దాన్ని ఏదో రకంగా చేసేస్తారు, కానీ మీరు మాత్రం నేను యథార్థవంతుణ్ణి, నా దేవుడు ఈ విధంగా చెప్పాడు కాబట్టి నా ఉద్యోగంలో నా పొరపాటును నేను చూపించను, నా నిజాయితీని నేను చూపిస్తా. ఒకవేళ ఆఫీసర్ చూడకపోవచ్చు, ఎవడో చూడకపోవచ్చు, నా దేవుడు చూస్తున్నాడు అని మీ యొక్క వర్క్ యొక్క ధర్మాన్ని మీరు కరెక్ట్గా నిర్వర్తించాలి. ఎన్ని గంటలు మీరు పనిచేయాలో అన్ని గంటలు మీరు పనిచేయాలి. ఎంత అంకిత భావంతో పనిచేయాలో అంత అంకిత భావంతో మీరు పనిచేయాలి. ఏ వర్క్ మీకు అప్పగించబడినా ఆ వర్క్ని వాళ్ళు ఉన్నా లేకపోయినా, చూస్తున్నా చూడకపోయినా, ఒకవేళ ఇన్విజిలేషన్ ఉన్నా లేకపోయినా మీరు మీ ధర్మాన్ని మీరు ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మిమ్మల్ని చూసేవాడు ఒక ఆయన ఉన్నాడు. మీ యజమానులకు మీరు ఏమైనా చెప్పేయచ్చు, ఏదో అబద్ధం చెప్పేయచ్చు, ఏదో డుమ్మా కొట్టేయచ్చు, ఏదో కొట్టి అయిపోతుంది. కానీ నువ్వు మారు మనసు పొందిన వ్యక్తి చేసినట్టు నువ్వు చేయలేదు. రేపు దేవుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ దగ్గర ఫలాన్ని చూడలేడు.
ఏం చూడలేడు? మన దగ్గర ఫలాన్ని ఆయన చూడలేడు. అంజూరపు చెట్టు విషయంలో ఆయన ఎలా బాధపడ్డాడో నీ విషయంలో కూడా అలాగే బాధపడాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ఒకవేళ ఎలా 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 మీ జీవితం గడిచిందో, బట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మారు మనసుకు తగిన ఫలాన్ని మనం ఏం చేద్దాం? ఫలితం. దేవునికి స్తోత్రం.